హాయ్ అండి, welcome to my channel at the rate Chitrala Chinni vlogs. First of all video చూసే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రోజు వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ ముంతలో చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి తమ్ముడు వచ్చాడని చెప్పాను కదా, అప్పుడు వీడియో అనమాట, ఫైవ్ డేస్ ముందుది. నేనైతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను దీన్ని ఎడిటింగ్ చేసుకుని. మార్నింగ్ టిఫిన్ చేస్తే అందులోని ఒక కొంచెం పిండి మిగిలితే నేనైతే కనుక ఒక దోశ వేసుకుని ఆనియన్ దోశ తినేసాను వంట చేస్తూ చేస్తూ. ఎందుకంటే అప్పటికే వన్ థర్టీ అయిపోయింది టైం వచ్చేసి. మేము లంచ్ ప్రిపేర్ అయి తినేసరికి మాకైతే కనుక టూ ఓ క్లాక్ అయిపోయింది. టూకి అయితే తిన్నాము. షార్ట్ వీడియోస్ అయితే నేను రెండు మూడు అయితే పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. చికెన్ మ్యారినేట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామని నేనైతే రెడీ చేసుకుంటున్నాను. స్టవ్ మీద వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా చికెన్ దమ్ బిర్యానీలోకి, అలాగే మనం చికెన్ మ్యారినేట్ చేసుకోవడానికి కూడా, అందుకని చెప్పి అవి కూడా ఫ్రై చేస్తున్నాను అన్నమాట. ఇందులోకి ఇటు మసాలాలు, కారం, ఉప్పు అన్నీ వేసేసుకుని వీటిని అయితే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను ఒక half an hour. Half an hour తర్వాత అయితే వంట స్టార్ట్ చేసేసాను. ముంతలో ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ కదా, స్పెషల్గానే చేయాలి అని అనుకున్నాను, స్పెషల్గానే చేశాను కూడా. తమ్ముడైతే చికెన్ పట్టుకొచ్చేసాడు. చికెన్ పట్టుకొచ్చి ఇచ్చేసి వాడైతే కూర్చున్నాడు. ఇంక మా వారు వచ్చేసి నిద్రపోతున్నారు అనమాట. ఆయనకు నైట్ డ్యూటీ ఉంటుంది అని చెప్పి నిద్రపోతున్నారు. కానీ ఫుడ్ ఇంకా ఒక టెన్ మినిట్స్లో అయితే అది కంప్లీట్ అయిపోతుంది అనిపించుకుని అయితే ఆయన లెగ్స్ పోయారు. లెగ్స్ బ్రష్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి నాకు ఫుడ్ పెట్టమని అడిగారు. ఆయన అయితే కాసేపు వెయిట్ చేయించాను. ఇంకా ఆనియన్స్ వచ్చేసి కంప్లీట్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకుని కొన్ని ఆనియన్స్ అయితే ఆ మ్యారినేట్ చేసిన దాంట్లోకి వేసుకున్నాను. ఇంకా కొన్ని ఆనియన్స్ మనకి బిర్యానీ పైన అయ్యే దమ్లో వేయాలి కాబట్టి కొన్ని ఉంచుకున్నాను అనమాట. ఇంతకు ముందు అయితే బాగా ఎక్కువ రెగ్యులర్గా చేసుకుంటూ ఉండేవాళ్ళం ఇంట్లో వచ్చేసి. ఇప్పుడైతే తగ్గించేసాము. తగ్గించేసి ఎక్కువ వెజిటేబుల్స్ తింటూ ఉంటున్నాము. కానీ మేము ఎప్పుడైతే నాన్ వెజ్ చేసుకుంటామో మీకు ఆ వీడియోస్ నేనైతే పోస్ట్ చేస్తూ ఉంటాను. కానీ అస్తమాట అయితే నాన్ వెజ్ అయితే వండుకోము మేము. నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఏ విధంగా ఉందో కామెంట్ కూడా చేయండి. నా వీడియో లెంత్ వచ్చేసి అంత ఎక్కువగా ఏమి ఉండదు, చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా టైలరింగ్ వీడియోసే కొంచెం ఎక్కువగా ఉంటాయి, అంటే ట్వంటీ వచ్చేసి సెవెంటీన్ మినిట్స్ అలా ఉంటుందన్నమాట. చికెన్కి మనం పట్టించిన మసాలాలన్నీ కూడా బాగా మంచిగా పట్టాలి కాబట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం ఒక హాఫ్ అన్ అవర్. ఈ లోపు అయితే కనుక రైస్ అయితే పెట్టుకుందాం స్టవ్ పైన. స్టవ్ పైన వాటర్ అయితే పెట్టేసుకుని దాంట్లో కావాల్సిన మసాలాలు అయితే వేసేసుకున్నాను. నేను మసాలాస్ అన్నీ కూడా ఒకే డబ్బాలో వేసుకుంటానండి. చూడండి, ఈ బాక్స్లో అయితే కనుక వేసుకుంటాను. బిర్యానీ ఆకు కూడా దీంట్లోనే పెట్టుకుంటాను. ఆ బ్లాక్గా కనిపించే అన్నీ కూడా లవంగ మొగ్గలు అనమాట. లవంగ మొగ్గలన్నీ కూడా ఎక్కువ తెచ్చేసుకుని అలా పెట్టుకుంటాను. సాజీరా, ఇంకా దాల్చిన చెక్క, ఇంకా పువ్వు అన్నీ కూడా ఇదే డబ్బాలో పెట్టుకు కావాల్సినప్పుడు ఇలా తీసుకుంటాను అనమాట. కౌంట్ చేసుకుని పెట్టుకుంటాను. కేజీకి వచ్చేసి ఐదు లవంగ మొగ్గలు, ఐదు యాలక్కాయలు, ఒక టూ ఇంచెస్ దాల్చిన చెక్క అలా లెక్క ప్రకారం అయితే వేసుకుంటూ ఉంటాను. మీరు కూడా ఇలా లెక్క పెట్టుకునే వేసుకుంటారా లేదంటే ఉజ్జాయింపుని వేసుకుంటారా కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా రైస్ కోసం అని చెప్పి ఇలా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత నేనైతే కనుక దోశ వేసుకున్నానని చెప్పాను కదా, ఆ దోశ సగం తిన్నాను, ఇంకా కొంచెం ఉంది. ఆ దోశ పట్టుకుని వీళ్ళ హాల్లో ఏం చేస్తున్నారని చెప్పి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను.
లంచ్ టైం అయిపోయిన తర్వాత ఇంకా వంట కాకపోతే మనం ఆకలితో అలా వంట చేసుకోవాలంటే చేసుకోలేము కదా. ఇలానే మధ్యలో ఆకలేసినప్పుడు ఏదో ఒకటి తింటూ వంట చేసేసుకుంటూ ఉంటే మనకి కొంచెం పని చేయడానికి కూడా కొంచెం ఓపిక అనేది వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇంక మధ్యలో దోశ వేసుకుని అయితే తినేసాను. ఇంకా వీళ్ళిద్దరు ఉన్నారని చెప్పి తమ్ముడు మా వారు వాళ్ళకైతే కనుక పెట్టాను అనమాట.
మా వారికి అయితే ఆకలేసేస్తుంది, అప్పటికే చాలా టైం అయిపోయింది కదండి. అందుకని చెప్పి ఆయన వెళ్తున్నారు వస్తున్నారు, అయ్యిందా అని అడుగుతున్నారు, అయిపోతుందని నేనైతే చెప్తున్నాను.
ఇంకా
బిర్యానీ వచ్చేసి నేనైతే అసలు ఆయిల్ కానీ ఏమీ వేయకుండా చేస్తాను. పైన అయితే నెయ్యి వేస్తాను రైస్ వేసిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి ముంత కదా, నెయ్యి అయితే లేదు, అందుకని చెప్పి ఆయిల్ వేసి అయితే చేశాను. ఎందుకంటే ముంతకి అడుగడుతుంది, మాడుతుంది అని చెప్పి నేను ఆయిల్ వేసి కొంచెం ఒక స్పూన్ అలాగా చేశాను అనమాట. ఈ కాలుని వచ్చేసి తర్వాత ఫ్రై చేద్దామని పక్కన పెట్టేశాను. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే కనుక ఆయిల్ కాగిన తర్వాత కొన్ని మసాలాలు వేసేసి చికెన్ అయితే దాంట్లో వేసేసాను. తమ్నైల్ చూసారు కదా, తమ్నైల్ కోసం అని చెప్పి ఫోటో తీసుకుంటున్నాను నేను. ఫోటో తీసేవాళ్ళు లేక ఇంకా అలానే నాకు నేనే తీసుకుంటున్నాను. అంటే తీస్తారు పిలిస్తే తీయమంటేనే, కాదంటే మళ్ళీ ఎందుకు అదంతా మళ్ళీ మార్చడము తీయడము కెమెరా స్టాండ్ నుండి అనేసి ఇంకా చికెన్ అయితే వేసేసుకున్నాను. మనకి రైస్ ఉడకడమే లేటు. చికెన్ మ్యారినేట్ చేసుకున్న ఒక అరగంట తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుంది బిర్యానీ వచ్చేసి, అంత టైం ఏం పట్టదు. రైస్ వేసేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లోని, లో ఫ్లేమ్లోని, హై ఫ్లేమ్లో అలా అడ్జస్ట్ చేసుకుని ఉడకబెట్టేసుకుంటే అయిపోతుంది రైస్ అయితే దమ్ వేసేసుకుంటే. స్టార్టింగ్లో అయితే నాకు చాలా కష్టంగా అనిపించేది పనులన్నీ చేసుకోవడానికి. అలా చేసుకోక చేసుకోగా కొంచెం అలవాటు అయిపోయింది. ఎందుకంటే మనం ఇంటి దగ్గర అంటే పుట్టింటి దగ్గర ఏమీ గమ్మున చెయ్యం కదా పనులేమిని, ఇంకా వచ్చినాక ఒకేసారి ఇవన్నీ అలవాటు చేసుకోవాలంటే టైం పడుతుంది. అందుకని చెప్పి నాకు చాలా ఇబ్బంది అయిపోయేది స్టార్టింగ్లోని. తర్వాత కొంచెం కొంచెం అలవాటు చేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడము, పని ఏదన్నా ఉంటే కూడా కూర్చొని తొందరగా అవగొట్టేసుకుని అప్పుడైతే కూర్చుంటాను. ఎందుకంటే మళ్ళీ పని కడిపి కనిపిస్తే మనకు బద్ధకము ఏ టైంలో వస్తుందో తెలీదు, మళ్ళీ ఇది ఎప్పుడు అవుతుందో తెలీదు, వదిలేస్తామో చేస్తామో తెలీదు. అందుకని చెప్పి ఉన్న పని తొందరగా చేసేసుకుని అయితే కూర్చుంటాను నేను. పెళ్ళికి ముందు అయితే కనుక ఏ పనులు వచ్చాయి కదండి అసలు, అంటే ఇంటి నిండా ఉంటారు కదా జనం, ఇంకా నానమ్మలు కావచ్చు అత్తలు కావచ్చు, జాయింట్ ఫ్యామిలీస్తో తెలిసిందే కదా అందరికీ కూడా. ఇలా అయితే బిర్యానీ కంప్లీట్ చేసేసి దమ్ అయితే వేసేసాను. టైం వచ్చేసి రెండు అయ్యింది. వాళ్ళు అయితే ఆకలికి ఎదురు చూస్తున్నారు బయట వచ్చేసి. నేనైతే ఆల్రెడీ ఇంకో కూర వండేసాను, పొద్దుటైతే పప్పు వండేసాను మా పిల్లలకి క్యారేజ్లో పెట్టడానికి, మా అత్తమ్మకి పిల్లలకి. ఆ కర్రీ అయితే ఉంది, కానీ వాళ్ళు చికెన్ కావాలన్నారని చెప్పి మళ్ళీ చికెన్ తెచ్చుకుని బిర్యానీ చేయమంటే చేస్తున్నాను అనమాట. నా నాలుక చూపిస్తున్నాను, ఎందుకంటే కలర్ వేస్తాం కదా రైస్లోని పైన ఫుడ్ కలరు. ఆ కలర్ ఎప్పుడన్నా ఒక్కొక్కసారి యూస్ చేస్తాను, ఒక్కొక్కసారి యూస్ చేయను. ఆ మూత రావట్లేదని చెప్పి నోటితో తీసాను, నోటికి అంటిపోయింది కలర్ వచ్చి. ఇంకా టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇంకా పెట్టుకుని అయితే తినేసాం బిర్యానీ, మంచిగా వచ్చింది. ముంతలో చేసుకున్నాం కదా, కొంచెం మనకి ఆ ఫ్లేవర్ కూడా తగులుతుంది అనమాట. చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ముంతల్లోని, చాలా బాగుంటుంది బిర్యానీ. బిర్యానీలు అనేవి ముంతల్లో మనం కర్రీస్ అయినా సరే వండుకునేసరికి మనకు ఆయిల్ అయితే ఉండాలి, ఎందుకనంటే అది తొందరగా మాడుతుంది అనమాట, కుండ తొందరగా మాడుతుంది కాబట్టి మనకు బిర్యానీకి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదన్నా వేసుకుని అయితే చేసుకోవాలి. మనం బిర్యానీలు అంటే ఆయిల్ నెయ్యి కూడా వేయకుండా చేసేస్తాం కొన్ని. అవి వేటిలో బాగుంటాయి అంటే దలసరిగా ఉన్న అల్యూమినియం పాత్రలు ఉంటాయి కదా, వాటిలో అయితే మంచిగా వస్తాయి.
ఆయిల్ ఏమి వేయకుండా. వేరే వాటిలో కనుక ఆయిల్ వేసుకోవాలి. వీళ్ళనైతే ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుందామా అనేసి అంటే ఇప్పటికే చాలా టైం అయిపోయింది, మళ్ళీ ఫుడ్ ఛాలెంజ్ ఎందుకు అన్నారు. నేను లాస్ట్ టైం ఒక వీడియో అయితే పెట్టాను, ఫుడ్ ఛాలెంజ్ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.